నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar ఆదేశానుసారం ఈ రోజు కుబీర్ మండల కేంద్రంలో Social Justice for World Human Rights Council Telangana రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ డాక్టర్ సాపా పండరి యువకుల సమక్షంలో మాట్లాడుతూ, అమరవీరుడైన రక్షక భటుడు ప్రమోద్ ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తారు.
Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ డాక్టర్ సాప పండర్ అనేటువంటి నేను మా స్వగ్రామంలో మా గ్రామ యువకుల సమక్షంలో ఈరోజు మేము కొవ్వొత్తులతో ఎవరైతే నిన్న నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్లో విధి నిర్వహణలో ఉన్నటువంటి ప్రమోద్ అనేటువంటి ఒక పోలీసుకు రక్ష అంటే రియాజ్ అనేటువంటి దుండగుడిని తీసుకుపోయేటటువంటి సమయంలో కత్తితో పొడిచి అతనిని చంపేసి పారిపోవడం జరిగింది. మరి రక్షణ కల్పించేటటువంటి రక్షకులకే రక్షణ లేకుండా పోవడం జరిగింది. అదిగాక మొన్నటికి మొన్న ఇటీవల మా కుబీర్ గ్రామంలో కూడా నారాయణ సార్ అనేటువంటి హెడ్ కానిస్టేబుల్కు కూడా ఒక దుండగుడు కత్తితో పొడవడం జరిగింది. ఈ రక్షకులకు రక్షణ లేకపోయినట్టయితే మరి మన సమాజం ఎడిదిక్కుపోతున్నది. కాబట్టి సామాన్యుల పరిస్థితి ఏందనేటువంటిది ఆలోచించినట్టయితే భయమేస్తున్నది. కాబట్టి దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారు, డీజీపీ గారు ఎవరైతే రియాజ్ అనేటువంటి దుండగుడు ఇప్పుడు అరెస్టు చేసిందో వాడిని జైల్లో ఉంచి తిండి పెట్టేడు బదులు వాడిపై కఠినమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వాడికి ఉరిశిక్ష అనేటువంటిది పడ్డట్టయిన చేసినట్టయితేనే మరొకసారి పోలీసుల జోలికి రావాలనంటే భయం అనేటువంటిది ఎదుటి వాళ్ళకు ఉంటుందని మా యొక్క హ్యూమన్ రైట్స్ తరఫున తెలియజేసుకుంటున్నాము. రాత్రనక పగలనక తెల్లందాకా పొద్దుందాకా పండుగలకు పబ్బాలకు భార్యకు పిల్లలకు తల్లిదండ్రులకు కుటుంబాలను వదిలేసి వినాయక చవితి, దసరా నవరాత్రులలో, రంజాన్ వంటి పండుగలలో అన్ని కుల మత భేద తేడా లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ వదిలేసి మరి రోడ్ల పైన లా అండ్ ఆర్డర్ ప్రకారం శాంతి భద్రతల మధ్యలో పండుగలు మనం జరుపుకుంటున్నామంటే వారి యొక్క సహకారంతోనే జరుపుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. వారికే రక్షణ ఈరోజు లేకపోతే సామాన్యుల యొక్క పరిస్థితి ఏంటి? కాబట్టి దయచేసి డీజీపీ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అట్టి దుండగుడైనటువంటి రియాజ్ అనేటువంటి దుండగుడిపై ఖచ్చితంగా కఠినమైన చట్టపరమైన తప్పకుండా అవసరమైతే ఉరిశిక్ష తీయాలని, ఉరిశిక్షకు వేలాడదీస్తేనే మరొకసారి ఇటువంటి దుండగులు పోలీసుల జోలికి రారని, పోలీసుల వల్లనే ఈ వ్యవస్థ ఈ విధంగా చాలా సామరస్యపూర్వకంగా మంచి పద్ధతిగా సమాజం అనేటువంటిది ఉన్నదని, వారి యొక్క సేవలు సమాజానికి చాలా అవసరమని తెలియజేసుకుంటున్నాము. వారి సేవలు అవసరం కాబట్టే మరి మేమేమంటున్నామంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దనంటే వీడిపై, రియాజ్ అనేటువంటి వాడిపై కఠినమైన చర్యలు తీసుకొని అని కోరుకుంటున్నాము. మరి ప్రమోద్ రెడ్డి గారు, మీ యొక్క ఆత్మ శాంతి చేకూరాలని ఈ యొక్క కొవ్వొత్తులను వెలిగించాము. మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో, ధనధాన్యాలతో ఆ భగవంతుడు కాపాడాలని, మీకు నిండు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్రమోద్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు మేము 2 నిమిషాలు మౌనం పాటిస్తున్నాము. అదేవిధంగా సమాజానికి వారి యొక్క అవసరం ఎంతగానో ఉన్నదని తెలియడానికి మరి ఎవరు కూడా స్పందించకపోవడం, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఒక పోలీసుకు చూసినటువంటి వారు వీడియోలు తీశారే తప్ప ఎవరు కూడా వెంటనే ఆసుపత్రికి కూడా తీసుకోకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయమని తెలియజేసుకుంటూ ప్రమోద్ గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు మా గ్రామ యువకుల సమక్షంలో మౌనం పాటిస్తున్నాము. अमर रहे, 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 अमर रहे।
पुलिस प्रमोद अमर रहे।
Thank you, thank you so much CM గారు.
కట్ చేయనా?